ఏపీలో ఎన్నికల వాతావరణం స్టార్ట్ అయింది. అటు అసెంబ్లీ ఇటు లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరగనున్నాయి అనే ప్రచారం జోరుగా జరుగుతోంది. అయితే ఎన్నికలు తరుముకొస్తుండటంతో అన్ని రాజకీయ పార్టీలకు ఫీవర్ పట్టుకుంది. ఈ 2024ను కీలకమైన ఎన్నికల ఏడాదిగా టార్గెట్ పెట్టుకుని అన్ని రాజకీయ పార్టీలు గ్రౌండ్ వర్క్ చేశాయి. అయితే ఈసారి ఎన్నికలు 2 నెలల ముందే జరగనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఏపీలో పర్యటిస్తోన్న కేంద్ర ఎన్నికల సంఘం ఏప్రిల్ మొదటి వారంలోనే ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తులు చేస్తోంది. ఇక 2024 ఎన్నికల్లో గెలుపే టార్గెట్ గా ఏపీలోని ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీ పోటాపోటీగా తమ కార్యాచరణను అమలు చేస్తున్నాయి. మళ్లీ అధికారం చేపట్టేందుకు అధికార వైసీపీ ఇప్పటికే యాక్షన్ ప్లాన్ ను సిద్దం చేసింది. మరోవైపు ప్రతిపక్ష టీడీపీ సైతం అధికార పార్టీని చిత్తుగా ఓడించేందుకు వ్యూహాలు రచిస్తోంది. మరోసారి అధికారంలోకొస్తే తమకు తిరుగు లేదనే పంతాలో వైసీపీ బాస్ జగన్ వెళ్తుండగా, ఈసారి అధికారంలోకి రాకపోతే పార్టీ మనుగడ కష్టమే అనే భావనలో టీడీపీ అధినేత చంద్రబాబు ఉన్నారు. అటు కేంద్రంలోని బీజేపీ కూడా ఏపీలో ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెడీగా ఉంది. ఇక రాబోయే ఎన్నికలు ఈ మూడు పార్టీలకు కీలకం కానున్నాయి.